V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బ్యాక్ పెయిన్, వెనకాల నరం ఎక్కడో లాక్ అయిపోయి ఉంటది.
ఏం చేశారైనా?
ఏం చెయ్యకే, చేయాల్సిన వయసులో చెయ్యకపోతే ఇలాగ ఎక్కడో పట్టేస్తుంది.
ఇల్లు చాలా బాగుంది.
అక్కడ నడుము పోలేదండి.
Sorry sorry.
అబ్బా.
Akhil, Akhil, what happened?
ఆహాహా.
Are you okay?
Yeah, I'm okay.
Sudden గా ఏమైంది?
Thanks for coming యార్.
Yeah, of course it's okay, but sister help చేయండి, నిలబడలేకపోతున్నారు.
నీకెందుకమ్మా, ఆవిడ పట్టుకుంటది కదా.
జాగ్రత్త, మెల్లగా.
పాపం ఆవిడేదో ఎంబీబీఎస్ చదివింది, ఎక్కడ పట్టుకోవాలో వారికి బాగా తెలుసు, మనకెందుకు?
ఫస్ట్ మీరు ఆ బెడ్ మీద కూర్చోండి. Careful careful. Okay,
అబ్బా,
ఇది ఎలా జరిగింది?
తెలీదు.
వంగున్నారా?
లేదు.
సడన్ గా వెనక్కి తిరిగారా? కింద మీద పడ్డారా?
కింద మీద పడ్డానికి ఎవరన్నా ఉండాలి కదా.
Sister please help. అయ్యో, ఏమైంది సడన్ గా?
నొప్పి, పెయిన్.
ఏమైందండి?
నాకు పర్లేదమ్మా,
ఓకే, నేను ఇక్కడ మేనేజ్ చేస్తాను, అతను చెక్
సిరి,
ముందు ఆయన్ని చూడు.
చేయండి.
బ్యాక్ బోన్ ఇంపార్టెంట్, నేను నర్సు చూసుకుంటాను.
జాగ్రత్త సిస్టర్, నువ్వు చెక్ చేయి, ఏమైందో.
అవ్వా, నో,
ఏమైందండి? ఆగండి సిస్టర్. ఆయనకి ఇదివరకు ఎప్పుడైనా హార్ట్ అటాక్ వచ్చిందా?
ఇద్దరికి ఇదే ఫస్ట్ టైం.
ఎక్కడండి?
దా వచ్చే హెల్ప్ చేయి ప్లీజ్.
అయ్యో నెమ్మది. అరే, కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఇక్కడ ఉంటాయి.
ఏంటి కాళ్ళు పట్టుకుంటున్నావు?
నొప్పిగా ఉందా?
ఉంది.
ఇప్పుడు?
ఏం తేడా లేదు, ఏం లాభం లేదు. పైకి రా, రా పైకి రమ్మంటే.
ఇప్పుడు? ఓకే ఓకే ఓకే. నెక్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి, అక్కడ ట్రై చేద్దాం. ఓకే, నొప్పుడితే చెప్పండి.
ఎందుకుండో ఏవో ఉండే ఉంటాయి. ఓకే, బెటర్ బెటర్.
నొప్పుడుతోందా? ఇక్కడ ఇక్కడ నొప్పుడుతోందా?
మా కాలేజీలో ఇవన్నీ నేర్పిలేదే.
ఏంటి మీరు మెడిసిన్ చేశారా?
అప్పుడు మా సిలబస్ వేరు, మాకు చెప్పిన ప్రెజర్ పాయింట్స్ అన్ని వేరే ఉన్నాయిలే.
మీకేం చెప్పారు? ఏంటివి?
నేర్పిమంటావా? Okay, just relax. ఇక్కడ నొక్కితే ఎక్కడ ఆన్ అవుతుంది.
అఖిల్, ఇదేదో ఆడ స్టెథిస్కోప్ లా ఉందే.
అవును,
అప్పుడెప్పుడో సార్ లవ్ లో పడ్డాడు. ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటేనా, కొంపదీసి వేరే వేరేనా?
అబ్బే ఒకటే.
మరీ ఇలా బెడ్రూమ్ లోకి సిరెంజులు, థర్మామీటర్లు, స్టెథిస్కోప్లు వస్తే నేను ఎంటర్ అవ్వక తప్పదు. ఒక పని చేయి నాన్న, ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కథంతా చెప్పేసే.
Come on, come on, come on, come on. You better come on, come on, come on.
Okay, can I start?
Mind ఫ్రెష్గా ఉందా?
<laughs> Yeah.
Carry on.
Excuse me guys, నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను. Come everybody, stand there, go go everybody, you body builder go. Okay, <laughs> thank you, thank you. ఒకటి చెప్పండి, మీకు కూడా చెప్పండి. Yo baby,
Come on, come on, come on, come on. You better come on, come on, come on. Come on, come on, come on, come on. You better come on, come on, come on.
yo baby, you can see now.
You better come on, come on, come on.
ఒక చెయ్యిలో వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా.
Oh beautiful idea. One second.
Cinema యాక్టర్ల బొమ్మలు గీస్తావరా?
వాళ్ళు మరీ పాపులర్ అయిపోవడం
పాపులారిటీ గీసిస్తావా? ఇట్రా ఇట్రా.
సార్, నేను డిస్టర్బ్ అయిపోయాను సార్. నా రైట్ సైడ్ ఎవరు ఉండకూడదంటే ఆ బాడీ బిల్డర్ నన్నే చూస్తూ గోకుంటూ నుంచున్నాడు, అందుకే డిస్టర్బ్ అయిపోయాను సార్.
దొంగ దొరక్క నాకు మెంటల్ వస్తుంది. ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది. ఇంటికెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది.
I can understand your condition, but as an artist నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి. కొంచెం టైం ఇస్తే I can draw better, promise.
ఇదిగో బాబు ఇలారా. ఆ అమ్మాయి ఎవరు?
Jennifer Lopez, Beyonce Noel.
ఆ అమ్మాయి Ghantasala గారు ఎక్కడ కనపడరా?
ఆయన మూలున్నారండి.
వెళ్ళి నేను వచ్చాను చెప్పు.
సార్.
అంత షాక్ వద్దు కానీ గరివిడి లక్ష పాటలు ఉన్నాయా?
లేవండి.
ఈలపాట రఘురామయ్య
లేరండి.
ఈ షాపు కట్టడానికి ఎంత అయిందయ్యా?
చాలా అయిందండి.
స్టాఫ్ ఎంతమంది ఉంటారు?
చాలా మంది ఉన్నారండి.
రోజుకి సీడీలు క్యాసెట్లు ఎన్ని అమ్ముతారేంటి?
నసగాలు రాకపోతే ఎక్కువ అమ్ముతాం.
అదా.
నాన్న వదినా.
సరే నువ్వెళ్ళు. నమస్తే అన్నయ్య గారు.
ఎవరమ్మా? గరివిడి లక్ష్మ?
కాదండి, అఖిల్ మదర్ని.
Very good. Akhil ఎవరు?
మీ అమ్మాయికి బాగా తెలుసులేండి.
నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్తే ఆంటీ. అఖిల్ డాడీ ఆ రోజు టీవీ ఇచ్చారు.
ఓ ప్లాస్మా. <laughs> మీ అబ్బాయి చాలా మంచాడు, హార్ట్ కూడా చాలా పెద్దది.
అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు. ఇంట్లో మీ అమ్మాయి స్టెత్స్కోప్ మర్చిపోయింది, ఇచ్చి వెళ్దామని వచ్చాను.
స్టెథోస్కోప్ ఏంటి?
ఫస్ట్ టైం కలిసారు. Daddy go get some coke. Go go please.
Okay okay okay.
మొన్న నువ్వు మా ఇంటికి వచ్చావంట కదా?
అవునండి, ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే.
ఓ అవునులేమ్మా, ఈ మధ్య వాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువయ్యాయిలే. మళ్ళీ ఇంటికెప్పుడొస్తావు?
ఏమండి?
చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని.
అబ్బే లేదండి, ఈసారి మీరు ఉన్నప్పుడే వస్తాను.
But just before we do, I gotta be true. 'Cause I'm a rap star, I drive a nice car, I wear designer clothes, I rock mad shows. This is how it goes, I guess it's all gold.
Cool. So sorry, I'll clean
Don't touch me.
ఏంటో ఇది? ఏం చేస్తున్నా?
చూడండి చూడండి
Nothing happened man, just coke పడింది అంతే. You don't worry, don't worry.
coke ఏంటి Coke?
I'll clean for you.
ఏంటి ఆడపిల్ల మీద?
అరే nothing happened man, just coke పడింది అంతే.
No, it was intentional. I'll call police.
Relax.
Relax అంటే relax. I'll call police right now.
Why are you shouting? I'll
పళ్ళు
Just
clean for you నా.
రాలిపోతాయి, చేస్తాడయా?
don't act, okay?
Hello,
నీ గర్ల్ ఫ్రెండ్ కలవాలని వచ్చాను, కాకపోతే ఇక్కడ పరిస్థితి ఏం బాగోలేదు.
పద పద పోలీస్ స్టేషన్కి.
వాడెవడో తెలీదు గాని నాన్న, బండి నంబర్ రాసుకో.
ఎవడ్రా నువ్వు?
నీ బావనే. నువ్వు ఇందాక అమ్మాయి నేర్పించావే, అమ్మాయికి నేనే.
నాకు కాదు కదా.
నీకు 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 మీ అందరికి నేనే.
ఆహా,
ఈ అబ్బా, కూల్ డ్రింక్ నాకుతారా ఇప్పుడు నాకు?
నువ్వు వీడిని కొడుతున్నావంటే వీడు నా ఫ్రెండ్. నా ఫ్రెండ్ ఎందుకురా కొడుతున్నావు?
ఆగో ఆగో, ఎందుకు వాడిని కొడుతున్నావు? రౌడీజమా?
డిపార్ట్మెంటా?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
వాడు నా గర్ల్ ఫ్రెండ్ నేర్పించాడు,
అందుకని కొట్టేస్తావా?
వాణ్ణి కాదు ఇప్పుడు వీడిని కొట్టాలనుంది.
ఎంతమందిని కొడతావా? హీరోవా?
మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా? ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా?
రే ఎట్రా, ఏం చేసావు?
సార్ అది ఏం చేయలేదు సార్.
ఏంట్రా ఇది? ఇవేలేంటి? రాక్షసుడియా? రాక్షసుడియా? చెప్పు చెప్పు. లోపలేంట్రా? ఏయ్ నువ్వేంటి? ఓ ఓ ఓ ఏ కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు. డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా. ఉండరా.
అన్నయ్య గారు బాగున్నారా?
ఫస్ట్ క్లాస్గా ఉన్నానమ్మా.
చెప్పండి.
శ్రావణ మాసం వచ్చింది కదా, దీన్ని బట్టి నీకు ఏమర్థమైందో చెప్పు.
నాకున్నది ఒక్కగానొక్క కొడుకు. వాడికి పెళ్లి చేసేస్తే కృష్ణ రామ అనుకుంటూ ఏ యూరప్పో వెళ్ళిపోదాం అనుకుంటున్నా. మీ అమ్మాయి మా అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు.
అవును.
మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి కట్నం ఎంతో చెప్పండి.
అబ్బేబే, చీ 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 చీ, పైసా కట్నం అక్కర్లేదమ్మా. మీ అబ్బాయి మా ఇంట్లో అడుగు పెడితే చాలు.
దగ్గర్లో నిశ్చితార్థానికి ముహూర్తాలు ఎప్పుడున్నాయి చెప్పండి.
18వ తారీఖు ఉదయం 9:20 దివ్యమైన ముహూర్తం ఉంది.
ఆ ముహూర్తానికి మీరివ్వకపోతే నేను ఇస్తాను తాంబూలం, ఓకేనా?
అమ్మా.
చెప్పండి అన్నయ్య.
నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరున్నారు. బతికి చెడ్డ ఈ అన్నయ్యని ఏనాడు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు కప్పు కాఫీ ఇవ్వకపోగా నీచంగా చూశారు. నా కూతురు కోసం నేను ఒక్క పైసా కూడా దాచలేకపోయాను. నన్ను క్షమించమ్మా.
అన్నయ్య, వాళ్ళిద్దరూ బావుంటే అంతకన్నా కావాల్సిందే ఉంది.
నీ మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేశాను. ఉంటానమ్మా.
సరే.
చెప్పండి.
మా అమ్మాయికి సంబంధం కుదిరింది.
ఎప్పుడు?
18వ తారీఖు.
ఓ, కుర్రాడేం చేస్తున్నాడు?
అతనికి కాల్ ట్యాక్సీలు ఉన్నాయి బాబు. పెద్ద షెడ్డు, 100 మంది వర్కర్లు పనిచేస్తారు.
ఆహా, గుడ్. నేను తప్పకుండా వస్తాను.
రావటం కాదు బాబు, నువ్వే నా కొడుకువి, దగ్గరుండి పెళ్లి జరిపించాలి.
సిరి నా చెల్లి, మీరేం వరి కాకండి.
నువ్వు ఉండగా నాకేంటయ్యా. ఉంటాను బాబు.
చిల్లర లేదండి.
నా చుట్టూ ఇంతమంది మంచోళ్ళు ఉండగా నాకు డబ్బు ఎందుకయ్యా, నువ్వే ఉంచుకో. రే, కార్ రెడీ చేసి పెట్టండి, ఓనర్ వస్తున్నాడు.
సార్.
ఇదిగోరా నాన్న జీతం.
వద్దు సార్, నాకు కావాల్సినప్పుడు అడిగి తీసుకుంటాను. మీకు ఇబ్బందిగా ఉందిగా.
నాకు తెలుసురా, నేను అప్పుల పాలైపోయానని. ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు. కానీ షెడ్ ఉన్నంతకాలం నా తల తాకట్టు పెట్టైనా మీ జీతాలు మీకు ఇస్తాను. మీ కష్టం నాకు వద్దురా, మీరు బాగుండాలి. ఉంచు.
మా అమ్మ చనిపోయినప్పుడు నేను ఇలాగే ఏడ్చాను. ఈ రోజు నుంచి నీకు అన్నయ్యనే కాదు, తల్లి తండ్రి అన్నీ నేనే. నాకు ఎవరూ లేరు, నువ్వు తప్ప.
ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా. ఫోన్ చేసి మీ పెళ్లి గురించే మాట్లాడారు.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు సిరి?
అన్నయ్య వాళ్ళ ఇంట్లో.
ఏ అన్నయ్య?
తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది, మా ఫ్యామిలీకి అండ ఆయనే. అక్కడే ఉంటున్నాను.
ఆర్టిస్ట్ని చెప్పకూడదు sir. You should not kill artist.
నా టైం బాగుండక, కర్మకాలి ఏకులు దొరక్క నీ సంగ నా కలిసి వస్తుంది. లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేసినప్పుడే చెప్పేసి. ఏంట్రా? ఏంటి ఏంటి
రైట్ సైడ్ ఎవరిలో ఉంటే నేను డిస్టర్బ్ అవుతాను. మీరు ఇంత టార్చర్ పెట్టడం కెనాట్.
ఎంట్రా కెనాటా? రే, వీరికి రైట్ లెఫ్ట్ చుట్టూ నిచ్చండి. తీసుకో తీసుకో, పెన్సిల్ తీసుకో, తీసుకో పెన్సిల్. ఇవాళ సరిగా గీయకపోతే చంపేస్తా నిన్ను. ఏ సరిగా గీ. చూడు, నన్ను చూడు, కాన్సంట్రేట్ చేస్తున్నా.
చూస్తున్నా.
ఇదిగో జాగ్రత్తగా గీ. ఇదిగో చూడు. రే, మళ్ళీ వెంకటేష్ ను గీసావంటే అయిపోయావే.
చూస్తున్నా.
బాలకృష్ణ గాని, పవన్ కళ్యాణ్ గాని, ఎన్టీఆర్ గాని, మహేష్ గాని, వాడేవాడు మొన్న టీవీలో చూసామే, డాన్స్ చేశాడు వాడేవాడు?
ఎవరు సార్? రవితేజ సార్.
రవితేజ అడుగాని. ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్తో గొంతులో పొడుస్తా. ఏయ్, అర్థమైందా? బొమ్మ సరిగా వేయడం రాదు, కానీ రోడ్డు మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తావు.
Sir, you insulting me. I'm very good artist. I can.
అయితే
Now, just check this out. I'm gonna do something cool, something new to knock you out. I'm gonna mix it, I'm gonna fix it. Take the shot, make it hot.
అయిపోయిందా?
Shake.
అయిపోయింది సార్.
So, you ready?
నా బొమ్మ గీసావేంట్రా?
మీ ముఖ
చెప్పరా.
అంటే నేను దొంగతనం చేశానా?
మీ దొంగ
చెప్పు.
అంటే సార్, మీరు నా ఎదురుగా కూర్చొని రివాల్వర్ పట్టుకొని గీ నా ముఖం చూడు, బాగా గీ బాగా గీ అన్నారు కదా సార్, అందుకే ఆ టెన్షన్లో మీ ముఖం వచ్చేసింది సార్.
వేసావు కదా, నా బొమ్మ వేసావు, మరి దొంగడి బొమ్మని ఎందుకు వేయలేకపోతున్నావు?
అది మాట్లాడతాం కదా.
Hello.
May I speak to my sexy doctor?
Akhil, చెప్పండి.
నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు.
చా, సిమ్టమ్స్ ఎలా ఉన్నాయో చెప్తారా?
రాత్రంతా నో స్లీప్, ఒళ్ళంతా హాట్ హాట్గా ఉంది, నరాల్లో బ్లడ్ జమ్ జమ్ అని తిరుగుతుంది.
అబ్బో, ఇంకా ఏంటన్నయ్య?
ఈరోజు హాస్పిటల్కి వెళ్ళలేదా?
Weekly off.
Phone చూడు.
హలో,
ఒళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది.
రాంగ్ నెంబర్ అన్నయ్య.
ఏం లేదు, ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను.
హలో,
ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు. He needs a doctor. Doctor వస్తే గానీ ఏదన్నా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు. అవును, ఫోన్ కట్ చేస్తావేంటి?
మీకు జబ్బు బాగా ముదిరింది, నేను హాస్పిటల్కి వచ్చాక చూస్తాను. బాయ్.
నేను నైట్ రావడం లేట్ అవుతుంది, భోంచేసి పడుకో, వెయిట్ చేయొద్దు.
అలాగే అన్నయ్య. ఏంటన్నయ్య?
అతనంటే నీకు బాగా ఇష్టమా?
ఎవరన్నయ్య?
ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు? ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెటిల్ అయిందని. ఇతనేనా? ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయి. పెళ్లి ఏర్పాట్లు చేయాలిగా.
ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే, అతన్ని కలవడానికి వెళ్తున్నాను. నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను.
ఏ, ఏంటి అరుస్తున్నావు?
రే ముగుడా, ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు. అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగిస్తావేంటి?
ఏ, వాడేవాడు నీ రూమ్లో రావడానికి? వాడికోసారి ఫోన్.
ఎవరనుకున్నావు? మా అన్నయ్య.
అబ్బో, మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు.
చెప్పేది విను. I just told my brother about you.
ఆహా,
ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. అది మ్యాటర్, ఓకేనా?
అప్పటిదాకా నేను ఉండాలి కదా, అసలే హెల్త్ బాగాలేదు.
ఇంజెక్షన్ ఇవ్వనా?
వద్దు.
టాబ్లెట్ ఇవ్వనా?
వద్దు.
మరేం కావాలి?